Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు పారని పథకం. ఒక గ్రామంలో లక్ష్మయ్య, సీతయ్య అని ఇద్దరు అన్నతమ్ములు ఉండేవారు. తల్లిదండ్రులు పోయాక వాళ్ళు తమకు గల కొద్దిపాటి భూమిని సమంగా పంచుకొని వేరువేరు కాపురాలు పెట్టారు. కొంతకాలం పాటు ఇద్దరూ వ్యవసాయం చేశారు. సీతయ్యకు తన జీవితం సుఖంగానే తోచింది. కానీ ఆశాపరుడైన లక్ష్మయ్యకు తృప్తి కలగలేదు. అందుచేత అతను తన పొలం అమ్మేసి పొరుగురు చేరి అక్కడ దుకాణం పెట్టి వ్యాపారం సాగించాడు. లక్ష్మయ్య మొదట్లో న్యాయంగానే వ్యాపారం చేశాడు. అయితే న్యాయమైన వ్యాపారంలో భారీగా లాభాలు రావని తెలిసి అతను వ్యాపారంలో మోసాలు చేసి త్వరలోనే చాలా ధనవంతుడు అయ్యాడు. అంతలో ఆ ప్రాంతాలలో బందిపోటు దొంగల బెడద జాస్తి అయ్యింది. వాళ్ళు తాను ఉన్న గ్రామం మీదికి వస్తున్నారని తెలియగానే లక్ష్మయ్య తన వద్ద ఉన్న నగలు, బంగారము, రొక్కము ఒక పెట్టెలో పెట్టుకొని దొడ్డిదారిన తన తమ్ముడు ఉన్న గ్రామానికి బయలుదేరాడు. లక్ష్మయ్య అక్కడికి చేరేసరికి దాదాపు అర్ధరాత్రి అయ్యింది. ఆ సమయంలో తన తమ్ముడి ఇంటికి వెళ్ళటం కన్నా తన పెట్టెను ఎక్కడన్నా పొలంలో పాతిపెట్టటం మంచిదని అతనికి తోచింది. ఎందుకంటే తన దగ్గర అంత డబ్బున్నదని తెలిస్తే తమ్ముడు సీతయ్య అసూయపడవచ్చు, లేదా డబ్బు సహాయం కోరవచ్చు. అదీ కాక బందిపోటు దొంగలు సీతయ్య ఉంటున్న గ్రామానికే రావచ్చు. అన్ని విధాలా ఆలోచించిన లక్ష్మయ్య తన పెట్టెను ఆదరా బాదరా ఒక పొలంలో పాతిపెట్టి తన గ్రామానికి తిరిగి వెళ్ళాడు. లక్ష్మయ్య తన ఇంటికి తిరిగి వచ్చేసరికి బందిపోటు దొంగలు అతని దుకాణాన్ని కొల్లగొట్టి సరుకంతా పట్టుకుపోయారు. ఊళ్ళో వాళ్లతో పాటు లక్ష్మయ్య కూడా తనకు ఉన్నదంతా దొంగలు దోచుకున్నారని ఏడ్చి తాను తన తమ్ముడి ఊళ్ళో దాచిన నగల పెట్టె తెచ్చుకోవటానికి బయలుదేరాడు. కానీ అతను ఎంత వెతికినా ఆ నగల పెట్టె జాడ కనిపించలేదు. అర్ధరాత్రి వేళ తాను హడావిడిగా ఏ పొలంలో ఆ పెట్టె దాచాడో అతనికి సరిగా గుర్తు కూడా లేకపోయింది. నగల పెట్టె కూడా పోయేసరికి లక్ష్మయ్య తన తమ్ముణ్ణి ఆశ్రయించవలసిన వాడ వాడైనాడు. అతడు తమ్ముడి దగ్గరకు వెళ్ళి తాను ఉండే గ్రామంలో దొంగలు పడి తనకు ఉన్నదంతా దోచుకొని కట్టుబట్టలతో తనను మిగిల్చారని చెప్పుకున్నాడు. సీతయ్య తన అన్నను చూసి జాలిపడి తన వద్దనే ఉండనిచ్చాడు. లక్ష్మయ్య వచ్చిన నాడే సీతయ్య ఇంట్లో విందు జరిగింది. అటు తర్వాత కూడా సీతయ్య ఇల్లు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉండటం గమనించి ఉండబట్టలేక లక్ష్మయ్య తన తమ్ముణ్ణి, నీకు ఇంత డబ్బు ఎలా వచ్చిందిరా అని అడిగాడు.
నా పొలంలో నగల పెట్టె దొరికింది అంటూ సీతయ్య తన అన్నకు ఒక పెట్టె చూపించాడు. అది లక్ష్మయ్య పెట్టెనే. అందులో ఇంకా సగం నగలు ఉన్నాయి. అది లక్ష్మయ్యవే. కానీ తనకు ఉన్నదంతా దొంగలు దోచుకున్నారని చెప్పిన లక్ష్మయ్య ఆ పెట్టె తనేదనని ఇప్పుడు ఎలా అనగలడు? ధనలోభం కొద్దీ అంటున్నాడని, తన తమ్ముడికి దొంగతనం అంటగడుతున్నాడని ఆరోపించి తనను ఊళ్ళో వాళ్ళు కాకులు పొడిచినట్టు పొడుస్తారు. అందుచేత లక్ష్మయ్య ఆ పెట్టెను గురించిన నోరు ఎత్తక తన తమ్ముడి దగ్గర డబ్బు అప్పు తీసుకొని పొలం కొనుక్కొని వ్యవసాయంలో ప్రవేశించి తన రాబడిలో సగం తమ్ముడికి చెల్లివేస్తూ తన స్వగ్రామంలోనే స్థిరపడిపోయాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.